నా దగ్గరికి మొన్న ఒక ముప్పై సంవత్సరాల లేడీ వచ్చారు. కంటి చూపులు తేడా, అంటే మసక మసకగా కనబడుతుంది సార్, నాకు సరిగా కనబడట్లేదు అని వచ్చారు. మామూలుగా టెస్ట్ చేస్తుంటే ఆమె బీపీ రెండు వందలు, రెండు వందల బై నూట పది, రెండు వందలు బై నూట ఇరవై, టూ టెన్ బై వన్ thirty అలా వస్తుంది. ఇంత ఎక్కువ బీపీలు వస్తున్నాయి ఏంటమ్మా మీకు అని అడిగితే, సార్ నాకు అప్పుడు డెలివరీ అప్పుడు బీపీ వచ్చి ఉండే, కానీ మా డాక్టర్ వద్దన్నారు బీపీ ట్యాబ్లెట్స్, సో నేను వాడలేదు అని చెప్పారు పాపం. అంటే మళ్ళీ చెక్ చేసుకోలేదు అన్ఫార్చునేట్లీ. చెక్ చేసుకోకపోవడం వల్ల ఏమైందంటే బీపీ పెరుగుతూ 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 కంటిలో ఉండేటువంటి రెటీనాలో ఉండేటువంటి ఆప్టిక్ నర్వ్ని డ్యామేజ్ చేసేసాయి. దానివల్ల ప్యాపిల్లెడిమా అంటే కంటి నరం యొక్క వాపు వచ్చి కంటి చూపు తగ్గిపోయింది. ఇది ఇర్రివర్సిబుల్ డ్యామేజ్, శాశ్వతంగా అంతే, చూపు మళ్ళీ రాదు. సో ఇలాంటి వాళ్ళు బీపీ కంట్రోల్లో ఉంచుకుంటేనే నరాలు బాగుంటాయి, హెల్దీగా ఉంటారు, అంటే కంటి చూపు కూడా బాగుంటుంది. బీపీ అనేది, షుగర్ అనేది శరీరంలో ఉన్నటువంటి సెన్సిటివ్ ఆర్గాన్, ముఖ్యంగా రెటీనా, బ్రెయిన్, కిడ్నీ, హార్ట్ వీటిని ఎఫెక్ట్ చేస్తాయి. కాబట్టి బీపీ కొలె బీపీ, కొలెస్ట్రాల్, షుగర్ ఉన్నట్లయితే వీటిని అశ్రద్ధ చేయకుండా వీటిని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్.